Hello happy world, welcome to Live in channel. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది శ్రావణ మాసం అంటే శివుని ఆరాధన మాత్రమే కాదు, ఇది మన ఆత్మశుద్ధికి, పునర్జన్మకు, దైవిక అనుగ్రహానికి ద్వారం. ఈ మాసంలో పుట్టినవారు, పూజ చేసేవారు, ఉపవాసం చేసేవారు అందరికీ ఈ మాసం ఓ వరం. అయితే ఈ రోజు మనం శ్రావణ మాసం రహస్యాల్లో ముందుగా మనం శ్రావణ మాసంలో జన్మించిన వారి లక్షణాలు తెలుసుకుందాం. శ్రావణ నక్షత్రం అనేది విష్ణుమూర్తిని సూచించేది. అయితే శ్రావణ మాసం శివునికి ప్రీతి పొందినది. ఈ నెలలో జన్మించిన వారికి రెండు శక్తుల ఆశీస్సులు ఉండటం వల్ల వీరు ఆధ్యాత్మిక వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు సహనం, త్యాగం, శాంతి వంటి లక్షణాలు చూపిస్తారు. వేదాలు చెబుతున్న ప్రకారం వీరు పూర్వజన్మలో చేసిన మంచి కర్మల ఫలితంగా ఈ మాసంలో జన్మించారు అని అంటారనమాట. ఇప్పుడు చూద్దాం శ్రావణంలో చేయాల్సిన ఒక పవిత్ర పని ఏంటో తెలుసుకుందాం. ఈ మాసంలో రోజుకి ఒకసారి ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే బిల్వ వృక్షానికి నీళ్లు పోసినా చాలు, పుణ్యం అనేక రెట్లు లభిస్తుంది. అంతేకాదు, గరుడ పురాణం ప్రకారం వృక్ష సేవ పరమేశ్వరుని పూజతో సమానం. అందుకే ఒక్క చెట్టునైనా నాటండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రావణ మాసం చివరిలో ఎవరు పూజ చేయాలి తెలుసుకుందాం. చివరి శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవికి అంకితం, చివరి శ్రావణ సోమవారాలు శివునికి అంకితం. ఇంకా మాసం చివరిలో విష్ణుమూర్తిని పూజించడం వల్ల కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం ప్రసాదిస్తారు. శివుని ఉపాసనతో ప్రారంభించి విష్ణువు ఆశీస్సులతో ముగించడం అనేది సంపూర్ణ ధార్మిక మార్గం. ఇది వరకు తెలుసుకున్నాం కదా, మరి ఇప్పుడు శ్రావణ మాసం యొక్క కథ, పూర్వజన్మ పుణ్యం కోసం కూడా తెలుసుకుందాం. ఒక దుష్టుడికి పూర్వజన్మ పాపం వల్ల అనేక కష్టాలు ఎదురయ్యాయి. ఆయన శ్రావణ మాసంలో శివునికి ఉపవాసం, జపం, పూజ చేశాడు. దాని ఫలితంగా మహర్షిగా పునర్జన్మ పొందాడు. ఈ కథ ఇప్పటికీ వేదాల్లో చెప్తారు. కాబట్టి శ్రద్ధతో చేసిన పూజ శక్తివంతంగా మారుతుంది. ఈ కథ శైవ గ్రంథాల్లో శ్రావణ మహత్యం పేరిట ప్రసిద్ధి. చిన్న పనులు పెద్ద మార్పులకు దారితీస్తాయని మన పూర్వీకులు చెప్పారు. అలాగే ఇప్పుడు శ్రావణ మాసం శుక్రవారాలు అమ్మవారి విశిష్ట తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుక్రవారాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈ రోజున వరలక్ష్మి వ్రతం, గౌరీ పూజ, మహాలక్ష్మి ఆరాధనకు అత్యంత అనుకూల కాలం. పురాణాల్లో చెప్పినట్లు లక్ష్మీదేవి ఈ మాసంలో భూలోకాన్ని సంచరిస్తుంది. అందుకే శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, నెయ్యి దీపాలతో పూజ చేస్తే ఆ పూజ వల్ల వచ్చే ఫలితాలు పది రెట్లు ఎక్కువగా ఉంటాయని వ్రత శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహం అయిన మహిళలు అమ్మవారిని పూజిస్తే గృహ సుఖం, శాంతి లభిస్తాయి. అలాగే కన్యలు గౌరీదేవిని పూజిస్తే మంచి వరుడు, ధర్మపరుడు జీవితంలోకి వస్తాడని నమ్మకం ఉంది.
శివుని అనుగ్రహంతో మనం బలాన్ని పొందుతాం. అలాగే అమ్మవారి కృపతో మనం ధనం, శాంతి, ఆనందాన్ని పొందుతాం. కావున శ్రావణమాసం పరమేశ్వరుడి ఆరాధనతో పాటు పరాశక్తిని స్మరించే సమయంగా భావించాలి. ఇప్పుడు మరొక ప్రత్యేకత ఏమిటంటే శ్రావణ మాసంలో పూజల వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం. ఈ మాసంలో ప్రతి పూజ మన పాపాలను కలుగుతుంది. మంత్రజపం మనస్సుకు శుద్ధినిస్తుంది. ఉపవాసం శరీరాన్ని పవిత్రం చేస్తుంది. శ్రావణం మనిషికి పరమాత్మను చేరే మార్గంలో మొదటి మెట్టు. ఇప్పుడు ఇది వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ శ్రావణ మాసంలో ప్రబల శక్తుల ప్రభావం తెలుసుకుందాం. శ్రావణ మాసం వర్షాకాలానికి సంబంధించింది కాబట్టి ఆకాశం నుంచి భూమి మీదకు శక్తుల ధారలా చేరుతాయి. వీటిని దివ్య కిరణాలు అని వేదాలు పేర్కొంటాయి. ఈ శక్తులు మన చుట్టూ ఉండే వృక్షాలు, నదులు, గంగాజలం ద్వారా మనల్ని తాకుతాయి. ఇందులో పూజ చేయడం అంటే ప్రకృతి, పరమాత్మ మనం మూడింటిని సమన్వయం అన్నమాట. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే ఒక సంవత్సరం త్యాగమవుతుంది. అదృష్టాన్ని మనం చేజార్చుకుంటాము. చివరగా శ్రావణ మాసంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే తులసి, బిల్వ, శమీ పవిత్ర వృక్షాల ప్రభావం కోసం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో తులసి తల్లి వద్ద దీపారాధన చేస్తే విష్ణువు ప్రసన్నమవుతాడు. బిల్వ వృక్షం వద్ద పుష్పాలు సమర్పిస్తే శివుడు అనుగ్రహం కలుగుతుంది. శమీ వృక్షానికి నీళ్లు పోస్తే శని దోషాలు తగ్గుతాయి. ఒక్క చెట్టు, ఒక్క వృక్షం, ఒక్క దీపం ఈ మాసంలో ఎన్నో జన్మాల రుణాలను తగ్గిస్తాయి, తుడిచివేస్తాయి. సో ఈ మాసం మన పాత పాపాలను కడిగేసే పవిత్ర కాలం. ఇది పరమేశ్వరుడి కృపను పొందే మార్గం మాత్రమే కాదు, మనకున్న మానవత్వాన్ని గుర్తు చేసే అవకాశం. మనలోని దైవత్వాన్ని వెలిగించేదే శ్రావణ మాసమే. కాబట్టి ఈ శ్రావణ మాసాన్ని వృధా చేయకండి. ఒక్కరోజు ఒక్క శివ శివనామం, ఒక్క మంచి పని చాలు, మీ జీవితం మారిపోతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని భక్తి వీడియోల కోసం please like, share and subscribe to my channel. Thank you.